నెల్లూరు నగరంలోని ఆదాల ప్రభాకర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వైసీపీ కార్యకర్తలకు ధన్యవాదాలని, వైసీపీ కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా వెంటనే వైసీపీ నాయకులు పార్టీ అండగా ఉంటాయని, వైసీపీ పార్టీ ప్రజలకు ఎంతో మేలు చేసిందని, అయినా కూడా ఏదో తెలియంది జరగడం వల్లనే ఎన్నికల్లో ఓడిపోయామని, కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని మేకపాటి విక్రమ్ రెడ్డి తెలియజేశారు.
ముందుగా ఇప్పుడే ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారిని అడుగుతా ఉన్నాను, అన్న ఈ విధంగా ఈ విధంగా సమావేశం ఎప్పుడన్నా ముందు జరిగిందా అంటే ఎప్పుడు జరగలేదు. ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ ఈ విధంగా ఈ విధంగా మీటింగ్ పెట్టి కార్యకర్తలతో పాటు నాయకులందరూ ఈరోజు కూర్చున్నారంటే మన పార్టీలో ఉండే బలం అనేది మనకే కాకుండా బయట వాళ్ళందరికీ తెలియాలి. యాక్చువల్గా ఈ ధన్యవాదాలు అనేది మన కాకాని గారికి చెప్పాలి. దాదాపు పది రోజుల ముందరే మనకి ఈ విధంగా ఇబ్బందులు రాబోతున్నాయి, టీడీపీ వాళ్ళు కానీ ఈ కొత్తగా గెలిచిన వాళ్ళు కానీ రకరకాలుగా ఇబ్బందులు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దీనికి మన అందరం ఒకరొకరికి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో పెట్టి ఎమ్మెల్యేలందరినీ మీటింగ్లో కూడా పెట్టి అందరూ కార్యకర్తలకి అండగా ఉండాలి. ఎక్కడ ఏమి చిన్న గొడవ జరిగినా కానీ, ఏమి ఇబ్బంది పడినా కానీ, ఎవరు ఎంత నష్టం కొంచెమైనా నష్టమైనా కానీ మనం మాత్రం వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో మొదలుపెట్టాం. దాదాపు పదిహేను రోజుల నుంచి ఆలోచన పెట్టి నిన్న ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి అందరూ ఎమ్మెల్యేలు హాజరైపోయిన తర్వాత ఏ విధంగా ముందుకు పోతాం, మనం ఓటమి అనేది జరిగింది, ఏ ఎందుకు జరిగింది అనేది మనం ఇంకా రెండు నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి, మనం ఏం మంచి పనులు చేసాం, మనం ఏం తక్కువ చేసాం, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పలేదు, రకరకాలుగా అన్ని తర్వాత చూసుకుంటాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు మాత్రం మన పార్టీని, మన కార్యకర్తల్ని, మనకి ఎవరు అండగా నిలబడ్డారు, ఎంత కష్టమైనా కానీ ఈ ఎలక్షన్లో కానీ గత పది సంవత్సరాల నుంచి మన జగనన్ని మోసారు, వీళ్ళందరినీ ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి పది రోజులుగా మాట్లాడుకున్న తర్వాత నిన్న నిర్ణయానికి వచ్చి నెలకైతే రెండు సార్లు, రెండు వారాలు తప్పకుండా ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ నెల్లూరుకు రావడం, ఒక నియోజకవర్గం కానీ రెండు నియోజకవర్గాలు కానీ తప్పకుండా పోయి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కానీ, ఎవరైనా పోలీస్ స్టేషన్లో అయినా కానీ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినా కానీ, ఎవరైనా దాడులు చేసినా కానీ, పొలాలు లాక్కున్నా కానీ, ఎట్లాంటి ఇబ్బంది పెట్టినా కానీ ఆ నియోజకవర్గం వాళ్ళ ఇంటికి పోయి అందరు ఎమ్మెల్యేలు హాజరయ్యి వీలైతే ఆ మండలం కానీ ఆ ఉండే నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఆ రోజు అక్కడికే హాజరయ్యి మన కార్యకర్తలకి అండగా ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మన కాకా నాన్నకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి మీరందరూ. అదేవిధంగా ఫస్ట్ మీటింగ్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న వరుసగా అయితే మా అంకుల్ అవుతారు, అయినా కానీ రాజకీయాల్లో వచ్చిన తర్వాత అన్నను పిలవాల్సి వచ్చింది. ఫస్ట్ మీటింగ్ పెట్టినందుకు అన్న కూడా ధన్యవాదాలు చెప్పాలి. మీ అందరికీ ఒకటే, హామీ ఇస్తున్నాం. ఏం జరిగినా కానీ, ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ, మొత్తం నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఇమ్మీడియట్గా హాజరయ్యే బాధ్యత మేము తీసుకొని మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి మళ్ళీ చెప్తున్నాం. ఇక్కడ నుంచి ప్రయాణం కష్టమైన ప్రయాణం, తక్కువ, కానీ నాకు తెలిసి మాత్రం నేను ఇంకా రెండు సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చింది. ఈ రెండు సంవత్సరాల్లో గమనించింది ఏంటంటే దాదాపు ఏం చేసినా కానీ మనం న్యాయంగానే చేసాం. గౌతమ్ అన్న కూడా ఉన్నప్పుడు నాకు తెలిసి ఎవరికి నష్టం అయితే చేయలేదు, మంచి చేయకుండా కానీ నష్టం అయితే ఎవరికి కలగచ్చలేదు. ఆ ఆలోచనతోనే ముందుకు పోయారు. మన నాయకులు కూడా ఏమి ఇచ్చినా కానీ అందరికీ సమానంగానే ఇచ్చారు. ఇంత మంచి చేశాం. సరే, కొన్ని దగ్గర అట ఒకటి అలా తప్పులు అయితే ఉండొచ్చు, తెలియక తెలిసిన జరుగుతూ ఉండొచ్చు. కానీ ఈ విధంగా ఒక ప్లాన్తో వచ్చి ఒకరింటి మీద దాడి చేయడం కానీ, లేకపోతే ఒక పొలం లాక్కోవడం కానీ, ఇట్లాంటి అయితే నాకు తెలిసి ఎప్పుడు జరగలేదు. అందుకు ఈరోజు మనందరం కలిసి ఈరోజు రావడం కూడా దానికి ఎదుర్కోవడానికి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతాయని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రతి ఒక్కటి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, మేము మాత్రం ఎవరికి ఇబ్బంది జరగకుండా చూసేటట్టు బాధ్యతగా మేము తీసుకుంటాం.